ఇంట్లోని ఏవైనా బ్యాలెన్స్లు, I mean amount లేడీస్కి కంపల్సరీ తెలియాలి, ఎంత వస్తుంది ఎంత పోతుంది అని. ఏమండి ఈరోజు ఎంత జీతం వచ్చింది, ఎంత ఖర్చు అయింది అనేటప్పుడు నీకెందుకే, అప్పుంటే తీరుస్తావా, ఆస్తుంటే నాకు ఇస్తావా, లేదు కదా, ఏం లేనప్పుడు నీకెందుకు అని అనకుండా చెప్పేసేయండి. ఈ నెల ఎంత వచ్చింది, ఎంత ఖర్చు అయింది, ఏం జరుగుతుంది, మీ వైఫ్తో షేర్ చేసుకోండి. ఎందుకనంటే అప్పులు, ఆస్తులు, సంపాదనలు అన్నీ వైఫ్ చేతిలో పెట్టడం వల్ల మీరు చాలా సేఫ్. ఎలా అంటే ఇప్పుడు మీకు ఒక 30,000 జీతం వచ్చింది అనుకోండి నెలకి, అది వైఫ్కి ఇచ్చేటప్పుడు కరెంటు బిల్లు, రూమ్ రెంట్, పాలు, పెరుగు, కిరాణా సామాన్లు, ఇంకా చాలా బిల్లులు ఉంటాయి కదా, ఈ బిల్లులన్నీ కూడా ఆమెకు తెలుస్తాయి. సో ఎంత ఖర్చు అయ్యింది, ఇంకా ఎంత మిగులుతుంది, ఆ మిగిలేది ఎలా దాచిపెట్టుకోవాలి, ప్రతిదీ అమ్మాయి చూసుకుంటుంది. లేదని అనుకోండి అప్పుడు ఎంత వస్తుందో తెలీదు, ఎంత ఖర్చు అవుతుందో తెలీదు. అప్పుడు ఎలా ఉంటుందంటే, ఈ చీర చాలా బాగుంది కదా, కొనుక్కుంటే బాగున్నేమో అని అంటది. ఒక 2,000 3,000 బిల్లు ఉంటుంది అక్కడ. ఆమెకు అనవసరం, మా ఏం చేసుకుంటాడులే, ఎంతో కొంత వస్తుంది కదా ఆయన అంటే ఏది అడిగితే అది ఇచ్చేయడం వల్ల కానీ, ఒకవేళ ఏది అడిగితే అది ఇచ్చారనుకోండి, ఇంకోసారి ఇంకొకటి ఇంకోటి ఇంకోటి కాస్ట్ పెరుగుతూనే ఉంటుంది షాపింగ్ది. పూర్తిగా ఎవరిదనుకో ఎంత సంపాదిస్తే రూపాయి పెడతాడా చేస్తాడా అని మీ మీద బ్యాడ్ ఒపీనియన్ వస్తుంది. సో ఖర్చులు ఈరోజు ఈ మంత్కి ఇంత వచ్చింది, ఇంత ఖర్చు అవుతుంది, ఇది ఇచ్చేసే, ఇది వీళ్ళకి ఇచ్చేసే, ఇది వీళ్ళకి ఇచ్చేసే అంటే ఆమెకు కూడా తెలుస్తుంది, ఓకే నా హస్బెండ్ ఇంత కష్టపడుతున్నాడు, ఇంత ఖర్చు అవుతుంది ఇంట్లోకి, ఇది పిల్లలకి అవుతుంది, సో నేను కొంచెం ఖర్చు తగ్గించుకోవాలి అని పొదుపుగా వాడుతుంది అనమాట. అసలు చెప్పాలంటే చాలా పొదుపుగా ఎక్కువ డబ్బులు ఉండేటప్పుడు బాగా ఖర్చు పెట్టడము తెలుసు ఆడవాళ్ళకి, అస్సలు డబ్బులు లేనప్పుడు ఉన్న డబ్బులతోని అడ్జస్ట్ చేసుకోవడం కూడా తెలుస్తుంది. సో వాళ్ళకి మనం అన్నీ చెప్పేసేయాలన్నమాట. వద్దు వీళ్ళకి ఏం చెప్పేదిలే, ఇంట్లో ఉంటారు, వీళ్ళకి ఏం తెలుస్తుందిలే, ఎంతో కొంత వస్తుందిలే, మొత్తం నేను మేనేజ్ చేసుకుంటాను అంటే అది నష్టమే కానీ లాభం జరగదన్నమాట. సో ఎంత కష్టపడుతున్నారు, ఎంత ఖర్చు అవుతుంది, ప్రతిదీ కూడా ఆమెకి చెప్పండి. చెప్పడం వల్ల పోయే నష్టం ఏమీ లేదు, అది మీకే మోర్ దాన్ బెటర్ అన్నమాట. వాళ్ళకి అర్థమవుతుంది ఇంట్లో ఖర్చులు, మీరు ఎంత కష్టపడుతున్నారో కూడా వాళ్ళకి అర్థమవుతుంది, మీ దగ్గర ఎంత సొమ్ము ఉంది, ఎంత ఆస్తి ఉంది అని అంత ఎప్పటికైనా ఆవిడకి తెలియాల్సిందే. ఆవిడకి తెలియకుండా జరిగిపోదు కదా, ఈ రోజుతోనూ రేపటితోనూ అయిపోయే రిలేషన్ కాదు. లైఫ్ లాంగ్ ఇద్దరు కలిసి బ్రతకాల్సిన వాళ్ళే కాబట్టి ఎప్పటికీ కూడా ఆమె మీతోనే ఉంటుంది కాబట్టి ఆమెకి ఖచ్చితంగా అవన్నీ తెలియాలి. ఏదో రోజు తెలిసిందనుకో, అప్పుడు ఏమీ లేదనుకో, ఉన్న డబ్బులంతా వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి పెట్టేసినావు, ఇప్పుడు రూపాయలు లేకుండా మిగిల్చేసినావు అని అనేస్తారనమాట. ఇంతవరకు మీరు ఏం చేశారని అన్నారు. వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టేశాడు, ఇంత ఖర్చు పెట్టాడు మా ఆయన, అప్పుడు ఎంత సంపాదించాను, సగం ఎక్కడో పెట్టి సగం ఎక్కడ పెట్టినట్టున్నాడు, మొత్తం వస్తే ఇంకెంత ఉండను, అట్లా నెగిటివ్ మైండ్, నెగిటివ్ థాట్స్ ఉంటాయన్నమాట. మీరు బయటికి వెళ్ళారు, ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేశారు, ఈరోజు ఇలా జరిగింది, ఇలా స్పెండ్ చేశాను అని చెప్పడం వల్ల నా హస్బెండ్ నాతో అన్నీ షేర్ చేసుకున్నాడని హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ఇంకా ఏమి చెప్పకుండా మౌనంగా ఉంటే ఏదో రెండు మెషిన్స్ ఇంట్లో తిరుగుతున్నట్టు ఉంటుంది. అలా కాకుండా మీరు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎలా వెళ్తున్నారు, ఆమె ఏంటి మీకు అడ్డు పెట్టేదు, అడ్డు పెట్టదు, మీకు వద్దని చెప్పదు. కానీ ప్రతిదీ షేర్ చేసుకోవడం వల్ల ఒక మనిషి నాతో తోడుగా ఉన్నాడు అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. లేదు అని అంటే ఏదో రెండు మెషిన్స్ ఇంట్లో తిరుగుతున్నాయి, ఏదోలే గడిచిపోతుంది జీవితం అన్నట్టు ఉంటుంది అనమాట. అలా కాకుండా ఎక్కడికి వెళ్ళాము, ఏం చేస్తున్నాము, ఎంత సంపాదిస్తున్నాము, ఎంత వస్తుంది, ఎంత ఖర్చు అవుతుంది, ప్రతి విషయం కూడా షేర్ చేసుకోవాలి. ఎందుకంటే లైఫ్ లాంగ్ మనతో ఉండేది వాళ్ళే కాబట్టి. ఒక 60 ఇయర్స్ తర్వాత మీ కోపాలు ఇవన్నీ కూడా ఏమి ఉండవు. ఈ చిరాకులు, కోపాలు, పంతాలు, పట్టింపులు ఏముండవు. ఆ రోజులలో ఎలా గడిపామో, ఛ ఈమెకు కొంచెం కూడా టైం ఇవ్వలేదు కదా, ఈమెకు కొంచెం కూడా వాల్యూ ఇవ్వలేదు కదా అని మీరు బాధపడినా ఈ డేస్ మళ్ళీ వెనక్కి రావు కదా. అక్కడ మళ్ళీ స్టార్టింగ్ నుంచి వెళ్ళి రాలేం కదా. సో ఎప్పుడు ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ అప్పుడే ఇవ్వండి, ఎవరికి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వండి. మెయిన్లీ లైఫ్ పార్ట్నర్ అంటే ఇప్పుడు ఇద్దరు కలిసి ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు పార్ట్నర్స్ అంటే ఏంటి, ఇద్దరు సమానంగా లాభ నష్టాలన్నీ పంచుకోవాలి. At the same time life partner అంటే లైఫ్ లాంగ్ మనతో ఉండడానికి వచ్చిన వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళతో షేర్ చేసుకోవాలి. ఇద్దరికి అన్నీ తెలిసి ఉండాలి, తన గురించి మీకు, మీ గురించి తనకి. దాపెట్టుకోవడం వల్ల ఇద్దరూ నష్టపోతారు, ఎప్పటికీ హ్యాపీనెస్ ఉండదు. సో అన్నీ షేర్ చేసుకోవడానికి ప్రయత్నించండి.